వార్షిక తనిఖీల్లో భాగంగా విజయనగరం జిల్లా,సంతకవిటి పోలీస్ స్టేషన్ జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ సందర్శించారు. పోలీసులు స్టేషన్ పరిసరాలు, property room, lockup cell, seized వాహనాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళా సంరక్షణ పోలీసులు, పోలీస్ సిబ్బందితో మమేకమై వారికి దత్తతగా అప్పగించిన గ్రామాల్లో జరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలు, భూతగాదా, గొడవలు, వివిధ రాజకీయ పార్టీలు వైరాలు, పాత నేరస్తులు, హిస్టరీ షీట్లు కలిగిన వ్యక్తుల పేర్లు, గంజాయి రవాణా, విక్రయాలు, వినియోగం గురించి సమాచారం సేకరించి ఉన్నతాధికారులకు అందజేయాలన్నారు. ప్రతి వారం విధిగా దత్తత గ్రామాల్లో పోలీసులు సందర్శించాలి అని, ప్రజలకు సైబర్ మోసాలు, డిజిటల్ అరెస్ట్, మహిళల భద్రత, రహదారి భద్రత పట్ల క్షేత్రస్థాయిలో అవగాహన కల్పించాలన్నారు. రాజాం రూరల్ సిఐ హెచ్ ఉపేంద్రరావు, ఎస్బీ సిఐ ఏవి లీలారావు, సంతకవిటి ఎస్ఐ are Gopalarao తదితరులు పాల్గొన్నారు.
వంగర పోలీస్ స్టేషన్, అదేవిధంగా రాజం రూరల్ సర్కిల్ ఆఫీస్ వార్షిక తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ పోలీస్ స్టేషన్స్లో ఎట్లాంటి క్రైమ్స్ రిపోర్ట్ అవుతున్నాయి, ఎట్లాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ అండర్ ఇన్వెస్టిగేషన్ కేసెస్లో ఇన్వెస్టిగేషన్ ప్రోగ్రెస్ ఎలా ఉంది, పెండింగ్ ట్రయల్ కేసెస్లో ట్రయల్ ప్రోగ్రెస్ ఎలా ఉంది, అది కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ యాక్సిడెంట్స్ ఎక్కడెక్కడ ఎక్కువ అవుతున్నాయి, దాన్ని ప్రివెంట్ చేయడానికి మనం ఏమేమి చర్యలు తీసుకోవాలి, అది కూడా పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ స్టేషన్స్లో పనిచేస్తున్న సిబ్బంది, ఎస్హెచ్ఓ వాళ్ళ పనితీరు ఎలా ఉంది, అది కూడా పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గాంజా కేసెస్ మీద, గాంజా ఎక్కడెక్కడ ఏమైనా గాంజా ప్రెవలెన్స్ ఈ ఏరియాలో ఉందా, గాంజా కన్జ్యూమ్ చేస్తున్నారా, కన్జ్యూమ్ చేస్తుంటే ఎక్కడ నుంచి వస్తూ ఉంది, దాని మీద కూడా పరిశీలిస్తున్నాము. అదేవిధంగా ఈ సైబర్ క్రైమ్ కూడా కొత్తగా కొత్త కొత్త తరాలో సైబర్ క్రైమ్ నడుస్తూ ఉంది. ఆ సైబర్ క్రైమ్ మీద రెగ్యులర్గా మహిళా పోలీసు, అదేవిధంగా పోలీస్ సిబ్బంది, ఎస్హెచ్ఓస్ అవేర్నెస్ చేస్తున్నారు. సో దాని మీద కూడా వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. కొత్త ఎంఓస్ గురించి ఎక్కడెక్కడ ఎట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టారు. అదేవిధంగా గాంజా మీద కూడా, డ్రగ్స్ మీద కూడా ఈ సంకల్పం పేరుతో అన్ని చోట్ల మనము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతుంటాము. సో ఆ సంకల్పం ప్రోగ్రాంల ప్రోగ్రెస్ ఎలా ఉంది, దాని మీద ఏమేమి చేశారు, అది కూడా పరిశీలించడం జరుగుతుంది. సో ఇప్పటిదాకా అరౌండ్ 200 మందిని లాస్ట్ 5 మంత్స్లో గాంజాయి కేసెస్లో మనం అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ప్రతి కేసులో ఎక్కడైనా మనం గాంజా పట్టుబడితే ఆ గాంజా ఎక్కడ పండింది, ఎక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ అయ్యి వచ్చింది, ఎవరు అమ్మినాడు, ఎవరు కొన్నాడు, అందరినీ.